ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము అరవై ఏడవ సర్గము వింటూ ఉన్నాము. లక్ష్మణుడు శ్రీరాముని కోపమును శాంతింపజేసిన తర్వాత రాముడు, నాయనా లక్ష్మణ, ఎక్కడికి వెళ్ళుదుమో నువ్వే తెలి తెలియజేయము, ఉపాయము ఆలోచింపము అని అడిగిన తర్వాత శ్రీరామునితో లక్ష్మణుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. అన్న, ఈ దండకారణ్యము పెక్కుమంది రాక్షసులతో నిండి ఉన్నది. ఇందు అనేకమైన వృక్షములు లతలు కూడి దట్టముగా వ్యాపించి ఉన్నది. మరి మనం మొదటగా జానకీదేవిని ఈ వనం అంతటను అడుగిడరాని కొండలు, లోయలు, గుహలు, భీతిగొల్పిడి వివిధములగు మృగములు సంచరించుచుండి అన్ని స్థానములను, అలాగే గంధర్వుల భవనములు, కిన్నరుల వాసములు కూడా ఈ వనమునందు ఉన్నవి. వాటిని కూడా మనము గాలింతుము. మొదటిగా పనిచేద్దాం. ఆ తర్వాత మనము వెదికిన తర్వాత త ఇంకా ముందుకు వెళ్దాము అని లక్ష్మణుడు చెప్పాను. ఓ మహావీర మహాపురుష, పెనుగాలులకైనా చలింపని కొండవలే నీ వంటి మహాత్ములు, ప్రజ్ఞావంతులు ఆపదలను ఎదుర్కొందురు, ఎదురైనప్పుడు తొనకరు అని లక్ష్మణుడు శ్రీరాముడితో అంటూ ఉన్నాడు. శ్రీరాముడు పలికినటువంటి మాటలు విన్న పిమ్మట శత్రు సంహారమునికై క్షురము అను భయంకరమైన శరమును ధనస్సునందు సంధించి రాముడు తమ్మునితో కూడి ఆ కొండ అంతటను వెతకడానికి బయలుదేరెను. కొంత తడువు ఆ వనముల మధ్య తిరుగుతూ ఉండగా వారికి పర్వత శిఖరము వలె మహాకాయము గల పుణ్యాత్ముడైన జటాయువు కనిపించెను. అప్పుడు ఆ పక్షిరాజు రక్తసిక్తమైన శరీరముతో నేలపై పడి ఉండెను. పెద్ద గిరి శృంగము వలె ఉన్న ఆ జటాయువును చూసిన శ్రీరాముడు లక్ష్మణుడితో అంతకు ముందే చూసినటువంటి ఆ బాణములు పడి ఉన్నాయి, రథము విరిగిపోయి ఉంది, రకరకాలైనటువంటి చిహ్నములు అక్కడ చూసిన తర్వాత రాముడు ఈ పక్షి రూపంలో ఉన్నటువంటి రాక్షసుడు, ఈయన పక్షి రూపంలో ఉన్నాడు, తనే సీతను ఏదైనా చేసి ఉండవచ్చును అని, యా భక్షించి ఉండొచ్చును అని అనుకున్నాడు. దూరం నుండే చూశాడు పక్షిని, అక్కడ పడి ఉంది. ఎంతుంది? కొండంతుంది. అప్పుడు శ్రీరాముడు ఆ విధంగా వెంటనే ఈయనే భక్షించి ఉంటాడు అనుకున్నాడు. గ్రద్ద రూపమున సంచరించుతున్న ఈ రాక్షసుడు అక్కడ హాయిగా కూర్చుని ఉన్నాడు. నా బాణములతో అతనిని ఇప్పుడే వధించెదను అంటూ ఉన్నాడు. అప్పుడు ఆ విల్లు ఎక్కుపెట్టి శ్రీ శ్రీరాముడు మిగుల క్రుద్ధుడై సమస్త భూమండలమును కంపింపజేయుచున్నవాడి వలె ఆ గృధ్రము ఆ జటాయువు మీదకి దాడికి వెళ్ళెను. దగ్గరికి వెళ్ళి చూడగా నోట రక్తపు నురుగులు గ్రొక్కుచు ఆ పక్షిరాజు దీనుడై ఉన్నాడు. ఆ దాశరథితో రామునితో ఇట్లు పలుకుతూ ఉన్నాడు, ఓ ప్రభు, ఈ మహారణ్యమునందు గొప్ప ఔషధము కొరకు వలె ఔషధము కొరకు ఎవరైతే మునులు వెతుకుతూ ఉంటారో ఆ విధముగా సీతాదేవికై అన్వేషిస్తున్నావు. జానకిని అపహరించిన వాడు రావణుడు. ఎందుకంటే జటాయువు ముందుగానే శ్రీరాముడికి కలిసి ఉన్నాడు, శ్రీరాముడిని చూసి ఉన్నాడు. అందుకే రాముడిని చూడంగానే జటాయువు దైన్య స్థితిలో ఈ విధముగా అంటూ ఉన్నాడు. శ్రీరాముడు శ్రీరాముడిని చూసిన వెంటనే జటాయువు, సీతను అపహరించిన వాడు రావణుడు, ఆయన ఒక రాక్షసుడు, నా ప్రాణములను కూడా అతడే హరించెను అని అన్నాడు. ఓ రామా, నీవు లక్ష్మణుడు ఆశ్రమం లేనప్పుడు ఒంటరిగా ఉన్న సీతాదేవిని బలశాలి అయిన రావణుడు అపహరించుకుని పోవుచుండగా నేను చూచాను. ఎందుకు రామలక్ష్మణులు లేరు, అసలు సీతను ఎవరు తీసుకెళ్లారో తెలియదు రాముడికి లక్ష్మణుడికి, అసలు సీత ఏమైందో తెలియదు. మొదటగా సీత గురించి పక్షులు జంతువులు రా రాముడికి ఒక అభిప్రాయమును తెలియజేశాయి, ఇటువైపు సీతను తీసుకెళ్లారు అని. కానీ ఎవరు తీసుకెళ్లారో తెలియదు. ఆ ఎవరు తీసుకెళ్లారో చెప్పింది మాత్రం జటాయువు. రావణుడు అపహరించుకుని పోయాడు. వెంటనే నేను జానకీదేవిని ఆదుకొనుటకై ఆమె దగ్గరకు సమీపించి ఎగురుకుంటూ వెళ్ళి రావణుని నిలువరించి తిని ఆయన ఎదురుగా నిల్చున్నాను. మా ఇరువురి మధ్య జరిగిన మహాయుద్ధము నేను రావణుని రథవంశం రథమును ధ్వంసం చేశాను, ఆయన ధనస్సును ముక్కలు చేశాను, ఆయన కవచాన్ని ఛేదించాను, ఆ యుద్ధ రథమును శిథిలం చేశాను. ఇంకా ఆ నెక్కర నా రెక్కల దాటికి ఆ రథ రావణుని రథ సారథుడిని కూడా నేను చంపివేశాను, నేల కూల్చాను. అయితే నేను మిగులు అలిసిపోయాను. నేను మిగులు అలిసిపోయి ఉన్నప్పుడు నా రెక్కలను ఆ రావణుడు తన ఖడ్గము చే ఖండించాడు. వైదేహిని తీసుకొని ఆకాశ మార్గమున ఎగిరిపోయాడు. రావణుని చేతిలో దెబ్బతిని ఉంటిని. ఈ స్థితిలో నీవు నన్ను చంపడానికి వస్తున్నావు, ఇలాంటప్పుడు నువ్వు నన్ను చంపకూడదు కదా అంటూ ఉన్నాడు. తన ప్రేమ సన్నిధి అయిన సీతాదేవి యొక్క అపహరణ మాటను జటాయువు నుండి వినినంతనే శ్రీరాముడు బొట బొట కన్నీరు గార్చెను. సీతను రక్షించుటికై ప్రాణములకు సైతము తెగించి పోరు సల్పి రావణుని ఖడ్గధాటికి రెక్కల ముక్కలై పడియున్న జటాయువును చూచుటతో చూచి ఆర్తితో శ్రీరాముని శోకము రెండింతలయ్యిపోయెను. దూరంగా నుండి జటాయువును చంపాలనుకున్నాడు. దగ్గరికి వెళ్తే ఆయన జటాయువు రాక్షసుడు కాదు. వెంటనే రఘువరుడు తన కోదండమును పక్కన పెట్టి జటాయువును కౌగలించుకొని దుఃఖ పరవశుడై నేలకు జారి ఏడవసాగెను. జటాయు యొక్క దీన స్థితిని, అన్న యొక్క శోకా పరితమములను చూసి లక్ష్మణుడు కూడా ఏడవసాగెను, విలపింపదొడంగెను. తీగలతో ముండ్లతో నిండి కాలు మోపుటకు కష్టముగా ఉన్న మార్గమున ఆ ముళ్ళు, తీగలు, ముండ్ల పొదలు అన్నింటిలో ఉండేటువంటి ఆ మధ్యలో పడిపోయి ఉన్నాడు నిస్సహాయ స్థితిలో కొన ఊపిరితో జటాయువు. అలాంటి జటాయువును చూసి రాముడు లక్ష్మణుడు ఇద్దరూ దుఃఖితులైపోయారు. ఈ విధంగా జటాయువు శ్రీరామునకు సీత యొక్క సీతను రావణుడు ఎత్తుకుపోయిన విషయాన్ని చెబుతాడు. తర్వాత శ్లోకాలు మనము రేపు విందాము. ధన్యవాద్. Thanks. ఓం. జై శ్రీరామ్.